హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. తల్లిదండ్రులు ఉండో లేకో, తినో తినకో పిల్లల్ని ప్రేమగా పెంచుతుంటే ఎంత దారుణంగా తయారవుతున్నారంటే అండి, అంత దారుణంగా తయారవుతున్నారండి. నేను అందరిని అనట్లేదండి, ఇలాంటి పనులు చేస్తున్నారు కదండి వీళ్ళని అంటున్నానండి. ఎవరినైనా ప్రేమిస్తే ఇంట్లో కనీసం చెప్పట్లేదు ఇలా చేస్తున్నాను నేను ఏంటి అని. వాళ్ళు నచ్చో నచ్చకో చేసో చేసుకో ఏదో ఒకటి చేస్తారు కదా. ఇంకా అదేం లేదు, వాళ్ళకి మనం ఒప్పించలేం, మనం వెళ్ళిపోదాం, మనం పెళ్లి చేసేసుకోవచ్చు. వాడేదో వచ్చేమన్నాడు అనుకోండి, ఏ వీళ్ళు అన్నమే కదా తినేది, ఇంట్లో కనీ పెంచిన ప్రేమగా పెంచిన వాళ్ళు గుర్తుకురారండి. వీళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు బాగానే ఉంటారండి. చుట్టుపక్కల కొంచెం చుట్టాల పిల్లలు వీళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకి సివ్వాట్లు మొదలవుతాయి. అదిగో మొన్నటిదాకా దాంతో నువ్వు స్నేహం చేసావు, నీకేమన్నా ఉందని దాని దగ్గర ఫోన్ తీసేసుకోవడం, ఇంకా దానికి టార్చర్ మొదలవుతుంది. ఇంకా అస్సలు పక్కన వాళ్ళ కోసం, పేరెంట్స్ కోసం, తోడబుట్టిన వాళ్ళ కోసం ఇంకా ఆలోచించేదే లేదు. ఆ ప్రేమించినోడు ఏమన్నా కష్టపడతాడా అంటే కష్టపడ్డు, ఆ పూటకు ఆ పూటకు తెచ్చుకుని తినేసి వాడిని ప్రేమిస్తున్నారు. తల్లిదండ్రులేమో నెలకి వెయ్యి రూపాయలు కష్టపడేవాడు ఓ పదివేలు కష్టపడేవాడికి ఇద్దాము, నా కూతురు నాకులా కష్టపడకూడదు, సుఖపడాలని ఆలోచిస్తాడు. ఇంట్లో ఒప్పించుకుని ధైర్యం లేనప్పుడు అలాంటి పనులు ఎందుకండి చేయాలి? ఆడపిల్ల అస్సలు అలా చేయకూడదండి. ఆడపిల్ల చేస్తే తండ్రికి ఎంత బాధో తెలుసండి, ఆడపిల్ల తండ్రికి ఎంత ఇష్టమండి. ఇంట్లో మగపిల్లని పక్కన పెట్టి మనకి ఏది కావాలితే ఏ డ్రెస్ కావాలితే ఏ క్లిప్పులు కావాలితే ఇంక ప్రతిదానికి ఇంక లేదనకుండా చేస్తాడు కదండి తండ్రి. అందుకు లోకువా. నేను ఒక ఆడపిల్లనేనండి, నిజంగా వాళ్ళు పడే బాధ నా కళ్ళతో చూస్తున్నానండి నేను. పెళ్లి చేసుకోగానే సినిమా అయిపోదండి. వెళ్ళిపోయిన చెల్లెళ్ళు పెళ్లి చేసుకోగానే అయిపోదు సీన్ అంతానే. పెళ్ళయ్యి పిల్లలు పుట్టేటప్పటికి అప్పుడు మొదలవుతుంది రాంభజన. ఆడో రోజు వెళ్ళి రెండు రోజులు ఇంట్లో పడుకుంటాడు, ఆడికి డైపర్లు కావాలి, ఆడికి జ్వరం వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? చేతిలో ఏమేమి ఉండదు. అప్పుడు కళ్ళు తేలేసి నాలుగు బయటెట్టి చూడడమే. అప్పుడు పిల్లోని ఊరుకోబెట్టమని మీ ఆయనకి ఇచ్చుకుని మీరు పనిలోకి వెళ్ళాలి. అప్పుడు అప్పుడు మొదలవుతుంది పనిలోకి వెళ్తారు కదా, కష్టం ఏంటో తెలుస్తుంది కదా. నా తండ్రి నన్ను ఇలా చూశాడు, నేను అడిగిందల్లా చేశాడు, మా అమ్మ ఏదో వండమంటే అది వండేది, నచ్చకపోతే ఇంకోటి వండేది, ఎంత గసిరినా పడేది, ఏంటి స్వామి అని అప్పుడు గుర్తొస్తారు అమ్మ నాన్న. అప్పుడు దాకా నేం గుర్తురారు. మా అమ్మ ఇంటికాడ ఒక పిల్ల దొంగోడు అంటండాడు. వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళిపోయినందుకు బాధపడలేదండి, దొంగోని చేసుకున్నది అని బాధపడుతున్నారండి. ఆ దొంగోడులోని దొంగతనం చేయడం నచ్చిందేమో మరి. నిజంగా రియల్గా జరిగిన స్టోరీ చెప్పనండి. మా అమ్మమ్మ ఇంటికాడ నాకు దగ్గర కూడాని నిజంగా చెప్తున్నా. అది అలాగే ఎవరు చెప్పినా వినకుండా దొంగని పెళ్లి చేసుకుంది. తర్వాత వాడిని జైల్లోకి తీసుకెళ్ళిపోయారు ఓ బాబు పుట్టాక. దాని పరిస్థితి ఏంటండి?
ఆ బాబుని పట్టుకుని ఒక్కరిదే ఉండాలి, ఏ కష్టపడుతూనో. ప్లీజ్ సిస్టర్స్, నేను మీ అక్క అనుకుంటారో మీ చెల్లి అనుకుంటారో ఏదైనా అనుకోండి, నాకు అమ్మా నాన్నలు బాధ పెడితే చాలా బాధ వేస్తుందండి నిజంగా. వాళ్ళు మన కోసం ఎన్ని త్యాగాలు చేస్తారో తెలుసండి. ప్లీజ్ అండి, అలాంటి పనులు చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.